హలో హాయ్ నమస్తే, welcome to Suman TV. నేను మీ విజయ్ కుమార్. ఈరోజు మనం తంబళ్ళపల్లె నియోజకవర్గం ములకలచెరువు ZPHS high school వద్ద అయితే ఉన్నాం. ఒక విద్యార్థి ఎవరైతే ఇక్కడ 1980-81లో 10వ తరగతి పాస్ అయినటువంటి ఒక విద్యార్థి ఇదే స్కూల్లో ఇక్కడ హెడ్ మాస్టర్గా పనిచేయడం అనేది చాలా ఆశ్చర్యానికి గురి చేసేటువంటి విషయంగాను, మరి అదేవిధంగా ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చేటువంటి విషయంగాను పరిగణిస్తున్నటువంటి సందర్భం ఇక్కడ మనకు కనపడతా ఉంది. మరిన్ని విషయాలు ఇక్కడ ఉన్నటువంటి హెచ్ఎం ఎవరైతే హెడ్ మాస్టర్ కృష్ణారెడ్డి గారు ఎవరైతే ఉన్నారో వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం.
Hello, welcome to Suman TV. నమస్తే సార్. నేను ఈ పాఠశాలలో 1980-81లో 10th class first క్లాస్లో పాస్ అయినాను. ఆ రోజుల్లో స్కూల్ టాపర్ నేనే. ఆ రోజుల్లో మాకు ఇన్ని సౌకర్యాలు లేవు. కేవలము 3 రూములు మాత్రమే మోల్డింగ్ అయ్యేటివి. ఒక రూము ఆఫీస్కు, ఒక రూము 10th క్లాస్కు, ఒక రూము 7th class public ఉందనేసి 7th క్లాస్కి ఇచ్చిన సందర్భం అది. ఇప్పుడైతే మొత్తం అన్ని క్లాసులకు అన్ని ఫెసిలిటీసు బాగా ఉంది. ఆ రోజుల్లో మేము గోడల కింద ఉండి చంద్రవంకలు అనేసి వాటితో మనం ఒక థ్యాచ్డ్ హౌసెస్ చేసుకొని దాని కింద పాఠాలు నేర్చుకునేటువంటి సందర్భం సార్. నేను మా గురువు వరదాచార్య సార్ గారిని ఆదర్శంగా తీసుకొని నేను ఎప్పుడైనా కానీ మ్యాథ్స్ టీచర్ కావాలని సంకల్పంతో నేను కృషి చేసినాను. అదే రీతిలో నేను చదివినాను. మ్యాథ్స్ టీచర్ కావాలంటే ఏం చేయాలనేటటువంటి మా గురువు గారు నాకు వెన్నుదట్టి, నువ్వు ఎంపీసీ తీసుకుంటేనే మ్యాథ్స్ టీచర్ కాగలవరా అని నాకు ఒక సలహా ఇవ్వడంతో నేను ఎంపీసీ తీసుకొని అక్కడి నుండి బీఎస్సీ పాస్ అయ్యి బీఈడీ చేసి మ్యాథ్స్ టీచర్గా నేను పనిచేయడం జరిగింది సార్. అదంతా కేవలం మా గురువు గారు అయినటువంటి వరదాచార్య సారు, మా తెలుగు పండిటు శ్రీ లక్ష్మణరెడ్డి సార్ గారి వెన్నుదన్నుతోనే నేను ఈ స్థాయికి రాగలిగినాను. మరి ఇదే పాఠశాలలో నేను 2008 నుంచి 2015 వరకు 8 సంవత్సరాలు మ్యాథ్స్ అసిస్టెంట్గా కూడా పనిచేసినాను గతంలో. అక్కడి నుండి మళ్ళీ పక్క స్కూల్కు ట్రాన్స్ఫర్ అయ్యి హెడ్ మాస్టర్గా ప్రమోషన్ తీసుకొని ఇదే స్కూల్లో రావడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. అయితే నేను చదువుకున్న స్కూల్కు ఈ విధంగా రుణం తీర్చుకోవడం అనేది నాకు చాలా సంతోషకరమైన వార్త. అయితే అందరికీ ఇది ఇటువంటి మహద్భాగ్యము కలగదు. నాకు వచ్చింది ఏదో చాలా అరుదైనటువంటి సంఘటన ఇది. నేను ఈ స్కూల్కి అయితే నా శాయశక్తులా కృషి చేసి దీన్ని అభివృద్ధి పథంలో నేను నడిపించగలననేసి నేను వాగ్దానం చేస్తూ ఈ స్కూల్ అభివృద్ధికి నేను ఎంతో పాటుపడతానని మీకు వినవించుకుంటున్నాను. అదేవిధంగా ఈ స్కూలు 1974లో ఎస్టాబ్లిష్ అయింది. ఇప్పుడు 2024 అంటే 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నది. ఆ 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో నేను హెడ్ మాస్టర్గా ఉండడం అనేది నాకు మరింత గర్వకారణం సార్. సో ఇక్కడ చదివినటువంటి ఇన్ని బ్యాచ్ల విద్యార్థులు చాలా చాలా పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్నారు. లాయర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, నర్సులు ఉన్నారు, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు, జడ్జెస్ ఉన్నారు, టీచర్లు ఉన్నారు. సో వీళ్ళు పెద్ద పెద్ద రైతులు ఉన్నారు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు ఉన్నారు. వీళ్ళందరూ కనుక సహకరించి అందరూ విద్యార్థులు వస్తే ఈ 50 సంవత్సరాల ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలనేది ఒక నా చిరు కోరిక సార్. దానికి వాళ్ళు సహకరించాలని కోరుకుంటున్నాను సార్.
నేను ఇదే పాఠశాలలో 91, 92 10th class. మాకు కూడా ఇదే తరగతి గది అనేది 10th తరగతికి ఎవరికి కూడా ఆఫీస్ రూమ్ పక్కనే ఉండాలని ఇదే తరగతి గది. మేము ఫస్ట్ లైన్లో కూర్చుండేవాళ్ళము. మేము చదివేటప్పుడు మా తరగతిలో దాదాపు 131 మంది ఉండేవాళ్ళు. తరగతి గది సరిపోయేది కాదు. ఎవరైనా లేటుగా వచ్చినారంటే పాఠాలు వినాలంటే కిటికీలో నుంచి లేకంటే అక్కడ ద్వారంలో కూర్చొని వినేవాళ్ళు. ఇప్పుడైతే క్లాస్కు 40 మందే ఉన్నారు. మేము చదివేటప్పుడు 131 మంది. మాకు 131 మందిలో కూడా పాస్ అయిన వాళ్ళు కూడా 10th class 29 మంది పాస్ అయినారు. ముగ్గురు మాత్రమే ప్రథమ శ్రేణిలో పాస్ అయినారు. మిగతా వాళ్ళు 11 మంది ద్వితీయ శ్రేణిలో, మిగతా వాళ్ళు తృతీయ శ్రేణిలో పాస్ అయినారు. అప్పుడు నేను స్కూలు థర్డ్ ప్లేస్ మాది. ఫస్ట్ క్లాస్లో ముగ్గురం పాస్ అయితే మొదటి ప్లేస్ లక్ష్మీకాంత్ రెడ్డి, రెండో ప్లేస్ కిషోరు, థర్డ్ ప్లేస్ నేను. మాకు ఎలా ఉండేదంటే క్లాస్ రూమ్ చాలా ఇరుకిరుగ్గా ఉండేది. పుస్తకాలు పెట్టుకుంటే కూడా స్థలం ఉండేవాళ్ళు కాదు. క్లాస్లో ఒకసారి కూర్చో వెనక్కిపోయినారంటే ముందరికి రావాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. టీచరు ముందర నుంచి వెనక్కి పోవాలంటే కూడా ఇబ్బందిగా ఉండేది. ఏదైనా పరిశీలించాలంటే టీచర్ వెనక్కి పోవాలంటే కూడా టీచర్ నడిచే కూడా స్థలం ఉండేది కాదు. అలా ఉండేది క్లాస్ రూమ్. అలా ఇప్పుడైతే చాలా విశాలంగా పిల్లలకు బెంచీలు ఉన్నాయి, చాలా సౌకర్యాలు ఉన్నాయి, ఫ్యాన్లు ఉన్నాయి, విద్యుత్ సౌకర్యం కూడా ఉండేది కాదు మాకైతే అప్పుడు.
సో ఎంతోమందికి అంటే ఈ ములకలచెరువు చుట్టుపక్కల ప్రాంతంలో ఎంతోమందికి విద్యాబోధనను అందించి ఎంతోమంది ఉపాధ్యాయులకు కానివ్వండి, అదేవిధంగా ఎంప్లాయీస్ కానివ్వండి, ప్రత్యేక ఆదర్శంగా నిలిచినటువంటి గురువు ఎవరైతే ఉన్నారో వరదాచార్యులు సార్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఈ యొక్క గురు శిష్యుల మధ్య అనుబంధం ఎలా ఉంది అనేటువంటి అంశాలను కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి సార్, ఆ రోజుల్లో ఎలా ఉండేది సార్ మీ అనుబంధం ఎలా ఉండేది?
ఆ రోజుల్లో విద్యార్థులకి భయము, పాఠశాలకు సక్రమంగా రావటము, ఉపాధ్యాయులు అంటే గౌరవం చాలా ఎక్కువ ఉండేది. దాంతో వాళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండి చదువుకోవాలనేటువంటి ఉద్దేశంతో పాఠశాలకు వచ్చారు కాబట్టి వాళ్ళ అనుగుణంగా వాళ్ళకి కావాల్సినటువంటి సలహాలు ఇవ్వటం కానీ, వాళ్ళ డౌట్స్ క్లారిఫై చేయటం కానీ చేయటం జరిగి వాళ్ళు మంచి అభివృద్ధి రావడానికి ఆస్కారం ఏర్పడింది.
సార్ నిజంగా చాలా కన్నుల పండుగగా ఉంది సార్. ఎందుకంటే ఒకవైపు మీరు, ఇంకోవైపు కృష్ణారెడ్డి సార్, ఎవరైతే మీ శిష్యులు ఎవరైతే ఉన్నారో కృష్ణారెడ్డి సారు, అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి సారు ఇదే స్కూల్లో చదివి ఇదే స్కూల్కి హెడ్ మాస్టర్గా రావడం, అదేవిధంగా ఒక ఉపాధ్యాయునిగా రావడం అనేది చాలా గొప్ప విషయం సార్. దీన్ని ఏ విధంగా పరిగణిస్తున్నారు సార్?
ఎందుకంటే వాళ్ళు ముందు నుంచి కూడా ఒక ఉద్దేశంతో తను కూడా మంచి పౌరులుగా తయారయ్యి ఉపాధ్యాయ వృత్తి అంటే ఇంపార్టెంట్ కాబట్టి ఉపాధ్యాయ వృత్తిని ఎన్నుకునేసి వాళ్ళ అదృష్టం కొద్దీ తాము చదువుకునేటువంటి పాఠశాలను వచ్చి ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించడం అనేది నాకు కూడా చాలా గర్వకారణం. వాళ్ళకు కూడా మన చదువుకునే పాఠశాలలో మనం ఉన్నాం కాబట్టి మనం ముందు ఏ విధంగా చదువుకున్నామో అదేవిధంగా ఇప్పుడు ఉండేటువంటి విద్యార్థులు కూడా డెవలప్ చేసి వాళ్ళు కూడా మంచి పౌరులుగా ఆవిష్కరించడానికి ప్రయత్నం చేస్తానని నేను ఆశిస్తున్నాను.